ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ రాబోతున్నాయి. మీకు సమస్యలు ఏమున్నాయి? సమస్యలపై మీ దగ్గరికి ఎవరైనా ప్రచారానికి వచ్చినప్పుడు మీ సమస్యలు వివరిస్తున్నారా?
ఎవరు ఇంతవరకు ప్రచారంగా అయితే రాలేదు. పొద్దున్న టీఆర్ఎస్ వాళ్ళు వచ్చారు కానీ ఇక్కడ రాలేదు. ఆ సందులు సందులు తిరిగి వెళ్ళిపోయారు.
ఓకే.
కాంగ్రెస్ వాళ్ళు అయితే ఇంతవరకు రాలేదు. ఈ సమస్య అంటే మనకి మురికి నీళ్లు వెళ్తూ ఉంటాయి, వాన పడ్డాక నాలుగు రోజులు కూడా ఆగదు. అదొకటి సమస్య ఇక్కడ.
సమస్య ఎప్పటి నుంచి ఉంది మీకు?
దగ్గర దగ్గర పది సంవత్సరాల నుంచి ఉంది.
పది సంవత్సరాల నుంచి.
నేను వచ్చి పది సంవత్సరాలు అయింది ఇక్కడికి, టెన్ ఇయర్స్ నుంచి ఉంది మంది.
ఓకే ఓకే టెన్ ఇయర్స్ నుంచి సమస్య ఉంటే ఎందుకు పరిష్కరించలేకపోయారు? అంటే మీరు అడిగారా నేతల్ని మాకు ఇట్లా ఇబ్బంది అవుతుందని?
మనం అడిగితే మనకి ఏ నేత తెలుసు, మనది ఈ ఊరు కాదు, మనది కర్ణాటక. అక్కడి నుంచి వచ్చి ఏదో మనం బతుకుతున్నాం.
ఓకే
ఎవరన్నా ఏదన్నా కానీ మనకెందుకు గోల అని మనం పోతా ఉంటుంది. అన్న గుర్తుపట్టినారాయణ గుంపులో గోవింద అంతే.
ఓకే. ఇప్పుడు ఉప ఎన్నిక రాబోతుంది. కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్, బీఆర్ఎస్ నుంచి మాగంటి సునీత పోటీ చేస్తున్నారు, బీజేపీ నుంచి లంకల దీపక్ రెడ్డి పోటీ చేస్తున్నారు. సో ఎవరికి ఛాన్స్ ఉండే అవకాశం ఉంది?
నాకు తెలిసి బీఆర్ఎస్కి ఉంటుంది అనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు వచ్చినాక అసలు ఏ రోడ్డు వేయలేదు ఇంతవరకు. ఒకసారి రేవంత్ రెడ్డి గారిని కారులో కూర్చోమనండి, నేను తీసుకెళ్తా రోడ్లు అంటే. కాన్వాయ్ పెట్టిన వెళ్తాం కాదు, మామూలుగా మన వెనకాల వస్తే ఆయన బాధలు తెలుస్తాయి ఏంటి రోడ్లు ఏంటని.
ఓకే ఓకే.
అది దాని మించి మనం ఏం చేయలేం.
నవీన్ యాదవ్ కూడా రెండు సార్లు పోటీ చేసి ఓడిపోయారు. ఒక సెంటిమెంట్ ఏమైనా వర్కౌట్ అవుతుందా?
పోటీ చేసి ఓడిపోయారంటే వాళ్ళ ఫాదర్ పెట్టి ఎనిమిది పడుతుంది, లేకపోతే గెలిచే క్యాండిడేట్ ఈయన. వెనకాల ఇంత ముందర ఆయనకి కొంచెం వీక్నెస్ ఉండటం వలన వీళ్ళకి పిల్లల మీద దెబ్బ పడుతుంది.
అంటే ఇక్కడ ముస్లిం ఓట్స్ కూడా ఎక్కువ ఉన్నాయి, ఎంఐఎం కూడా పోటీ చేయడం లేదు.
ఎంఐఎం పోటీ చేస్తుంది, ఎంఐఎం కాంగ్రెస్ సపోర్ట్ ఇస్తుంది కదా.
ముస్లిమ్స్ ఏమైనా కాంగ్రెస్ కు సపోర్ట్ చేస్తారు?
షేక్పేట అంతా ముస్లిమ్స్ ఎక్కువ, కార్పొరేటర్ కూడా షేక్పేట ముస్లిం ఆయనే.
ఓకే ఓకే
ఆ ఓట్లన్నీ ఇటే పడతాయి. ఆల్రెడీ ఇంత ముందర అరవై ఏళ్ళు చీల్చాడు.
ఓకే.
ఏదో ఒకసారి సీట్ ఇవ్వకపోతే ఎలక్షన్ నిలబడి ఎంఐఎం తరఫున ఇంకా అరవై ఏళ్ళు అంటే ఇంకో అరవై ఏళ్ళు చూసుకుంటాడు. ఈ లోపల లక్ష ఇరవై ఏళ్ళు వస్తే ఓట్లు గెలిచేసినట్టే కదా లెక్క. అట్లా
సో అంటే టగ్ ఆఫర్ ఉంటుంది, నువ్వా నేను అన్నట్టుగా ఉంటుంది.
తగ్గపరే ఏముండదు. ఆవిడ లేడీ తిరగదు, తిరగలేరు కదా లేడీస్, జెంట్స్ తిరిగినంత లేడీస్.
అంటే ఆమెకు సెంటిమెంట్ ఉంది కదా, గోపినాథ్ చనిపోయారు పాపం ఆమె వస్తుందని చెప్పి చాలా మంది.
సెంటిమెంట్ ఉందంటే యాక్చువల్గా ఈ జూబ్లీహిల్స్ ఆంధ్ర వాళ్ళు వాళ్ళు సెటిలర్స్ చేస్తారు కానీ లోకల్ వాళ్ళు బోరబండ గిరబండ వాళ్ళు ఎవరు వేయరు.
ఓకే
ఎందుకంటే ఆల్రెడీ మాగంటి గోపీనాథ్ గారు బతికొండగా ఇంత ముందర సిఎన్ రెడ్డి వాళ్ళందరూ బయటకు వస్తే కారణం ఏంటంటే ఆయనతో విభేదించి గొడవలు కూడా బయటకు వచ్చేటప్పుడు సిఎన్ రెడ్డి వాళ్ళందరూ కూడా ఆయన వైపునే ఉన్నారు కదా.
ఓకే.
అది
సో ఓవరాల్ గా మీరు చూస్తున్నారు కదా, రోడ్లు బాగాలేవు అంటున్నారు. అంటే ఓన్లీ గల్లీలు ఎలా బాగాలేవా, మెయిన్ రోడ్స్ కి బాగాలేవా?
ఈ మెయిన్ రోడ్డు కూడా ఇవాళ లక్కడిగుబ్బలు వెళ్తున్నారు రండి, మీ వెనకాల నా వెనకాల తీసి మీరు అక్కడికి వెళ్ళేపాటు నడుము ఆపరేషన్ చేయించుకోవాలి.
ఓకే
అలాగ ఉన్నాయి. అంతెందుకు పంజాగుట్ట మంచి సర్కిల్ తిరగగానే పక్కన కూడా పెద్ద అపార్ట్మెంట్ కడుతున్నాడు, దాని ముందర మొత్తం తవ్వేశారు. అసలు ఇంతవరకు దగ్గర దగ్గర నేను ఆరు నెలలు చూస్తున్నా, ఇంతవరకు రోడ్డు వేయలేదు అక్కడ.
ఓకే.
మరి దానికి మెయిన్ రోడ్ మరి ఏది ఫ్రీ బస్ ఏముంది, ఆడవాళ్ళు డబ్బులు కొనుక్కుంటే కానీ పిల్లల్ని అన్నం తినిపెత్తకి తీసుకెళ్తూ ఉంటారు బస్సుల్లో.
ఫ్రీ బస్ ఎట్లా బెటర్ అయినా? ఫ్రీ బస్ ఏమంటారు?
అంతకుముందు ఎవడు ఉన్నాడు బాగుపడేవాడు, ఇప్పుడు పది రూపాయలు పెంచాడు, అది ఎవడు కట్టాలి? మొగుడు డబ్బులు కడితే పెళ్ళం తిరుగుతుంది అంతే కదా. నా పెళ్ళం ఫ్రీగా తిరుగుతుంది, దాని డబ్బులు కూడా నేను పే చేస్తున్నాను కదా. పది రూపాయలు టికెట్ పే అయిందంటే ఇప్పుడు నేను ఎక్కాను బస్సు, నాకు ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ఖర్చు అవుతుంది, ఆ పది రూపాయలు ఆవిడది అనుకుంటామే అంతకుమించి అంతే మరి, అంతే కదా.
ఓకే. లేడీస్ ఫ్రీ ఇచ్చి జెంట్స్కి ఎక్కువ చేస్తున్నారు
మొన్నే కదా పెంచారు, దాని గురించి కదా బస్సు భవన్ ముట్టడి చేశారు. మరి దానికి ఏం చేయలేం కదా మనం. మన పెళ్ళాలు తిరుగుతున్నారు, మనం కట్టాలా అంతే మరి.
అంతే.
ఇప్పుడు మన అక్క చెల్లె మన పెళ్ళం తిరుగుతున్నాయి కదా, మన డబ్బులు వాళ్ళ మన దగ్గర వసూలు చేస్తుంటే వాళ్ళు వాళ్ళైతే ఫ్రీగా ఎత్తలేదు కదా.
ఇక్కడ సమస్యలు అంటే డ్రైనేజ్ సమస్య చాలా పెద్ద సమస్య ఉంది. అది పది సంవత్సరాలు KCR ఏమీ చేయలేదు దీన్ని. అంత ముందు నుంచి కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఓకే
KCR వచ్చి కూడా ఏదో డబుల్ బెడ్రూమ్ అన్నాడు తప్ప ఏం చేయలేదు. ఈ రోడ్లు కానీ KCR డెవలప్ చేసింది అయితే ఇక్కడ ఏమీ లేదు.
ఓకే.
డ్రైనేజ్ ఒక్కటి కూడా బాగా చేయలేదు. టెన్ ఇయర్స్ ఉన్నాడు, నేను అది చేశాను ఇది చేశాను అంటాడు తప్ప ఏమి
సో వీళ్ళు వచ్చిన కాంగ్రెస్ వచ్చినాక ఏమైనా చేంజ్ అయిందా మరి?
ఇప్పుడు స్టార్ట్ చేశాడు కదా రేవంత్ రెడ్డి వచ్చాక డ్రై హైడ్రా అని అదని ట్రై చేశాడు. ఫ్యూచర్ అయితే బాగుంటుంది, చేస్తాడు, ఒకటి ఒకటి చేసుకొస్తున్నాడు. మొన్నే కదా పాత ఇవన్నీ క్లియర్ చేస్తున్నాడు అని నేను చేసుకొస్తాడు.
సో ఇప్పుడు మాగంటి సునీత గారు బీఆర్ఎస్ నుంచి పోటీ చేస్తున్నారు. వాళ్ళ భర్త చనిపోయారని చెప్పేసి కూడా ఒక ఆమెకు టికెట్ ఇవ్వడం జరిగింది. ఆమె ఏడ్చుకుంటూ కూడా ప్రచారం చేస్తున్నారు. సో ఆమెకు వర్కౌట్ అయ్యే అవకాశం ఉందా? సెంటిమెంట్ వర్కౌట్ అయ్యే అవకాశం?
సానుభూతి ఉంటుంది కానీ ఆమె అంత చేయలేదు, ఎందుకంటే ఆడ మనిషి, అంత కెపాసిటీ కూడా లేదు, రాజకీయ పోలే అనుభవం కూడా లేదు. నవీన్ అంటే పిలిస్తే వస్తాడు, పక్కన ఉన్నాడు కాబట్టి కొంచెం ప్రాబ్లం.
ఓకే, మాగంటి సునీతకి ఇవ్వకుండా గోపీనాథ్ అన్నయ్య వజ్రనాథ్కి ఇస్తే ఎలా ఉండేది పరిస్థితి?
అంతైనా ఇప్పుడు బీఎస్ఆర్ బీఆర్ఎస్కి అంత ప్రాబ్లం అయితే లేదు.
ఓకే
ఈ టర్మ్ ఏంటంటే అధికారంలో ఉంది కాబట్టి కంపల్సరీ కాంగ్రెస్ వస్తుంది.
ఓకే అంటే నవీన్ యాదవ్ మనం చూసుకోవచ్చు, గతంలో రెండుసార్లు పోటీ చేసి ఓడిపోయారు. ఆయనకి ఏమైనా వర్కౌట్ అవుతుందా సెంటిమెంట్? పాపం ఇప్పటికి రెండు సార్లు ఓడిపోయాడు, ఈసారి ఓటేద్దామని ఏమైనా అవ్వచ్చు.
ఈసారి అయితే పక్కా అవ్వచ్చు, నైంటీ పర్సెంట్ కంపల్సరీ అవ్వచ్చు.
అంటే వాళ్ళ ఫాదర్ చేసిన పనులు కూడా ఆయనకు మైనస్ అయ్యే అవకాశం ఉందని చెప్పి అంటున్నారు.
అంటే ఫాదర్ అంటే అలాగని ఏం లేదు, ఏం చేసేది చూసుకుంటారు కదా. ఆయన మంచి కూడా చేస్తాడని చాలామంది చెప్తారు. ఆయన మాకు మమ్మల్ని రక్షించాడు, మమ్మల్ని బాగా చూశాడు అంటే అన్నీ ఉంటారు కదా, అన్నీ కూడా ఉన్నాయి కదా.
అట్లా కూడా చెప్తున్నారు. అవును, help చేశాడు శ్రీశైలం హెల్ప్ చేశాడు అని చెప్పారు.
ప్లస్ are మైనస్. రౌడీజం అంటే రౌడీలు రౌడీ ఉంటాడు, ప్రతి ఒక్కడు రౌడీ. ఎలాగైతేనే రాయలసీమలో చాలామంది రౌడీలు అంటారు వాళ్ళు. మరి రాజశేఖర రెడ్డి కూడా వాళ్ళ ఫ్యామిలీ మాత్రం అంతా రౌడీలే అంటారు చాలామంది. మరి వాళ్ళు మంచి పని, రాజశేఖర రెడ్డి వచ్చి మంచి పని చేయలేదా? వాళ్ళ ఫాదర్ ఏమో అని పెద్ద కూనీకోరు అంటారు.
ఓకే
రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత మరి మార్పు వచ్చింది కదా, ఈయన కూడా మార్పు వస్తుంది నవీన్ యాదవ్ కూడా.
ఓకే అంటే ఈ సమస్య అంటే ముఖ్యంగా ఏరియాలో రేషన్ కార్డులకు సంబంధించి కూడా చాలా మంది తమకు రేషన్ కార్డు రాలేదని చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ట్యాక్స్ నడుపుకునేటోళ్ళు ఉంటారు, చిన్న చిన్న ఆటోలు నడుపుకునేటోళ్ళు ఉంటారు. సో వాళ్ళకి వెహికల్ ఉందని ఇవ్వలేదని చెప్పి అంటున్నారు. దీన్ని ఎట్లా?
ఈ రోజు ఇవ్వలేదండి. మరి పది సంవత్సరాలు KCR ఏం చేశాడు? రేవంత్ రెడ్డి వచ్చాక కొంతమంది కానీ ఇవ్వడం అనేది మొదలెట్టాడు, అది కంప్లీట్ అవ్వలేదు అంతే. కానీ పది సంవత్సరాల్లో ఒక్కడు కూడా రేషన్ కార్డు రాజశేఖర రెడ్డి టైంలో రేషన్ కార్డు ఇచ్చారు, మళ్ళీ ఎవరికి ఇవ్వలేదు కదా. మరి పది సంవత్సరాల్లో రేషన్ కార్డు వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు ఇవ్వాలి కదా. ఇవాళ వాళ్ళని మా ఎత్తుపడడం కంటే వాళ్ళు ఏమి ఇచ్చారు? రేషన్ కార్డు ఎవరికైనా ఇచ్చారా? వీళ్ళు కొద్ది మందికైనా ఇచ్చారు, ఆయన అయితే ఇవ్వలేదు కదా.